నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ నూట పది పాయింట్లు పెరిగి ఎక్కడికో వెళ్ళిపోయింది. బ్యాంక్ నిఫ్టీ ఏమో మూడు వందల పది point all all time high. అది ఆల్ టైమ్ హై కాదు, ఫిఫ్టీ టూ వీక్కి దాటింది. గోల్డ్ ఏమో ట్వంటీ ఫైవ్ రూపీస్ తగ్గింది, ఎయిట్ థౌజండ్ నైన్ ట్వంటీ ఫైవ్లో నైన్ నైన్ ఫిఫ్టీ ఫైవ్లో ఉంది. ఇదంతా ఏమో ఒక సార్ మల్హోత్రా సార్కి నమస్కారం అని చెప్తాం. మనం పెట్టిన చేతులంతా సూపర్గా పెరిగింది. H D F C bank in seventy three points. IndusInd bank eight hundred forty five rupees, eight hundred ఫిఫ్టీకి తగిలి కింద పెరిగింది. Federal bank two hundred eight, Karnataka bank two hundred three, మన మనప్పురం thirty by two fifty six. కొంతమంది వన్ ట్వంటీ వన్ థర్టీలోనే భయపడ్డారు. పరిగెట్టాలి అనుకుంటున్నానంటే పరిగెట్టండి, ఇది సూపర్ కంపెనీ. ఇది దీనివల్ల మంచి విషయం. ఇది అమెరికాలోని one lakh thirty nine thousand jobs create చేశారు. ఇది ఎలాగంటే federal government twenty two thousand పీపుల్కి తీసేసిన తర్వాత వచ్చింది ఇది. టోటలీ సిక్స్టీ థౌజండ్ పీపుల్కి తీసేశారు. దీనివల్ల అమెరికా హాట్ అని చెప్తున్నారు. మన రియల్ ప్రాబ్లం అవుతున్నది నవంబర్ తర్వాత మనకు తెలుస్తుంది. ఈ వెడ్నెస్డే ఏమో ఇన్ఫ్లేషన్ వస్తుంది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఏమో త్రీ వీక్స్ హైలో ఉంది, ఫిఫ్టీ టూ హై వీక్ హైలోనికి వెళ్తుంది. దీనిలో చాలా ఉంది. ఇంకా డాలర్ ఇవాళ పడినట్టు ఉన్నది. నైట్లో గోల్డ్ పెరిగిందంటే పెరుగుతుంది. ఇంకో సైడ్లోనే అమెరికా చైనా ఏమో మాట్లాడడం స్టార్ట్ చేశారు. అమెరికా చైనా మాట్లాడిన దాంట్లోనే లండన్లో ఒక మాటలు, దాని తర్వాత కెనడా నెక్స్ట్ వీక్లో మాటలు, రేర్ ఎర్త్ మెటల్ గురించి మాట్లాడతారు అలాగని చెప్తున్నారు. మాట్లాడితే ఏంటవుతుంది, రిజల్ట్ ఏంటవుతుందో చూడాలి, చూసి చూద్దాం. టాటా ఏమో ఎలక్ట్రిక్ కార్ కట్టడానికి రెడీ అయిపోయారు. అది ఫిఫ్టీ మిలియన్ కార్బన్ ఎమిషన్ తీసి కట్ చేస్తుంది. దీనికేమో ఫైవ్ హండ్రెడ్ మిలియన్ అవుతున్నది గవర్నమెంట్ ఇస్తున్నారు. మిగతా ఏమో వాళ్ళు డబ్బులు తీసు అప్పు తీసుకుంటారు. ఇది కాకుండా కాకుండా రీసైకిల్ స్క్రాప్ చేసే మాటలు చేస్తారు. ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఇది ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తుంది అలాగని చెప్తున్నారు. దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుందో అదొక ప్రాబ్లం. మేబీ మళ్ళీ డబ్బు అప్పు తీసుకుని తీసుకుంటారు. నీలాంచల్ ఎక్స్పాత్ అని ఒక అది క్యాష్ ఫ్లో పాజిటివ్ అయిపోయింది. దీంట్లోనే టాటా స్టీల్ ఏమో ఇప్పటికీ చాలా బాగుంది. ఇంకా టేక్ ఒక అప్పులు కట్ చేసి ఇంకా కాస్ట్ తగ్గిస్తా అని చెప్తున్నారు. ముత్తూట్ ఫైనాన్స్ మనప్పురం అంతా ర్యాలీ అవుతున్నది. కానీ ముత్తూట్ ఏమో ఇంకా బాగా ర్యాలీ అవుతుందని చెప్తున్నారు. నాకు చెప్పారంటే బ్రెయిన్ డబ్బులు వేసిన తర్వాత మనప్పురం చాలా ఫాస్ట్గా వెళ్తుంది.
ఓవరాల్ చూసారంటే రెండింటికి మంచి లోన్స్ ఏమో చాలా వరకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది మన ఫండ్ దగ్గర. అక్రూడ్ ఇంపట్ ఇంట్రెస్ట్ కలిపి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వచ్చు అని చెప్తున్నారు. టూ సిక్స్ ఎన్ఎస్ఎస్ చెప్తున్నారు టూ థర్టీ ఫైవ్ క్రోర్స్కి అప్ సైడ్ క్యాప్ అవుతుంది. కానీ బెయిన్ క్యాపిటల్ ఓపెన్ ఆఫర్ అని చెప్తున్నారు. టూ థర్టీ సిక్స్కి అవ్వడం వల్ల ఓపెన్ ఆఫర్లో ఎవరు మనప్పురం ఏమో టూ హండ్రెడ్ కింద వెళ్తే కన్సిడర్ చేయండి, లేకపోతే అంటే set back. Kotak institution investor ఏం చెప్తున్నారంటే, సార్ ఈ రైల్వే స్టాక్స్ అంతా భయంకరంగా పెరిగాయి, ఆర్వీఎన్ఎల్ అందరూ ఇది అందరూ ఫైనాన్సింగ్ స్టాక్ కాదు, సెవెరల్ టైమ్స్ అవుతుంది book value, high price earnings దీంట్లో పడి ఉన్నది, ఎవరు కొన్నారని తెలియలేదు. కానీ ఇది జస్టిఫై చేయడం అవ్వదు, ఎందుకంటే బడ్జెట్లోనేమో ఇలా పర్చేజ్ చేయడానికి ఇంకా ఆర్డర్స్ ఏంటి ఇవ్వలేదు. రియాలిటీ ఫండమెంటల్స్కి యాక్చువల్ వాల్యుయేషన్కి సంబంధమే లేదు ఏమని చెప్తున్నారు. పబ్లిక్ సెక్టర్ స్టాక్స్ కూర్చుకున్నారంటే నేను చెప్పాను మీకు ప్రాబ్లం అవుతుందని నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పటికీ పిఎస్యు బ్యాంక్స్, పిఎస్యు ఇది ఆర్వీఎన్ఎల్ ఉన్నాయి, అవన్నీ కొనేసి మార్కెట్ ఒక లెవెల్లో పెంచారు. ఇది మార్కెట్కి మంచిది కాదు. వీల్ ఆఫ్ the trust అన్నది హాస్పిటల్ బాంబేలో నడిపిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే శశిధర్ జగన్నాథ్ ఏమో ఒక నాలుగు కోట్లు తీసుకున్నారు, మీద కేసు ఎఫ్ఐఆర్ఎస్ అని పెట్టారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏం చెప్తున్నారంటే ఆ రూలింగ్ మెహతా ఫ్రమ్లేమో సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ ఇవ్వాలి, అది పొజిషన్ తీసుకున్నప్పుడు టైం చెప్పినప్పుడు మీరు ఇలా చేస్తున్నారు అలాగని చెప్తున్నారు. సో రెండు సైడ్ కోర్టు కేసు అని తెలిసిపోయింది, ఎందుకో ఏటవుతుందని చూద్దాం. దీనివల్ల హెచ్డిఎఫ్సి ఆపరేషన్లోనే ఏంటి డిఫరెన్స్ రాదు. మహీంద్రా మహీంద్రా మేఫర్ ఫార్మ్స్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఈవీలో మేము బ్రేక్ చేసేసాం. ఇండియన్ ఆటో మార్కెట్ ఉంది రీడిఫైన్ చేస్తాం అలాగని చెప్తున్నారు. లాస్ట్ లాస్ట్ వీక్ ఏమో శైలేష్ చంద్ర మాట్లాడారు. శైలేష్ చంద్ర ఏం చెప్తున్నారు, నాకు వాల్యూమే ఇంపార్టెంట్, రెవెన్యూ ఇంపార్టెంట్. ఎంట్రీ లెవెల్లో రెండు ఎలక్ట్రిక్ కార్స్ తీస్తాం, ఎంజీ అన్ని కంటెస్ట్ చేయడానికి. మిడ్ లెవెల్లో రెండు కారు, హై ఎండ్లో కూడా రెండు కారు, హ్యారియర్ మీద కూడా ఒక కార్ తీసుకుని వస్తే తీసుకుని వస్తాం అలాగని చెప్తా. శైలేష్ చంద్ర ఎట్ చెప్తున్నా అంటే నా తనకి ఇంకో విషయం కూడా చెప్తాను అంటున్నారు. దీనికి వచ్చింది కాకపోతే సర్వీస్ అవుతుంది చాలా పెద్ద ప్రాబ్లం. ఈ సంవత్సరం అంటే మన thousand three hundred service centre తీసుకున్నాం, ఇంకా జరుగు జరుగుతున్న కొద్ది సర్వీస్ సెంటర్ చాలా తీస్తాం. దీనివల్ల ఈ సర్వీస్ ప్రాబ్లమ్ని హఠాన నేను హ్యాండిల్ చేస్తాం అలాగని చెప్తున్నారు. అతనికి మార్కెట్ షేర్ ఉంది, హుండై మా ఎంజీ అని తీసుకున్నారు, అలాగని టెక్నాలజీ చేస్తున్నారు. దీనివల్ల మా మార్కెట్ షేర్ అవుతుంది fifty five percent, some fifty five percent అది ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉంచాం అలాగని చెప్తున్నారు. నీకు వాల్యూమే ఇంపార్టెంట్ అవుతుంది మాట్లాడారు. జేఎల్ఆర్లో ఏమో పది క్వార్టర్లు మేము ప్రాఫిట్ చేసి క్యాష్ ఫ్లో పాజిటివ్ చేసేసాం. కానీ చైనాలోనూ నాకు మంచి కాంపిటీషన్ ఉంది.
అలాగని చెప్తున్నారు. టాటా ఏం చెప్తున్నారంటే, మేము ఇంకా రేంజ్ ఇంక్రీజ్ చేస్తాం వితౌట్ ప్రైస్లోని, దీనివల్ల ఛార్జింగ్ డిపెండెన్సీ వెళ్ళిపోతుంది, ప్రీమియం కా సెగ్మెంట్లోనేమో మా ఐసీ కార్ కన్నా చీపర్గా ఉంటాం అలాగని చెప్తున్నారు. హ్యారియర్ అవుతున్నది ఫస్ట్ సాఫ్ట్వేర్ డిఫైన్డ్ వెహికల్లో ఉంటుంది. దీనివల్ల సైబర్ సెక్యూరిటీ టెస్ట్ అంతా మా పాస్ చేసేసింది అలాగని చెప్తున్నారు. ఓవరాల్ మార్కెట్లో కుస్తీ భయంకరంగా ఉందని తెలుస్తున్నది. ఇదే సమయంలో ఓలా సోలా తలకు ఓనరు వాళ్ళ తలకు షేర్ అంతా అప్పు తీసుకొని లోన్ తీసుకొని కృత్యం అనే కంపెనీని మీద వర్క్ చేస్తుండేవారు. ఆ కృత్యం అనే కంపెనీ ఏమో ఎవరెవరు అప్పులు తీసుకున్నారో ఇప్పుడేమో భావేష్ అగర్వాల్ twenty crores immediately top up చేయని చెప్తే టాప్అప్ చేశారు. దీనివల్ల ఓలా ఏంటవుతుందో తెలియదు. రితేష్ అగర్వాల్ అని ఒకరున్నారు. అతనేమో ఓఏ ఏమో దీనికి పేరుకి పేరు ఇచ్చి దీనికి ఒక కొత్త పేరు సెర్చ్ చేయండి, కరెక్ట్ ఐడెంటిటీ అనౌన్స్ చేసినా మేము మూడు లక్షలు ఇస్తామని చెప్తున్నారు. సో బేసిక్లీ బిజినెస్సే లేదు, ఎలాగో కట్టి తలలో పెట్టేస్తాం అలాగని చూస్తున్నారు. మనుషులు తెలివి తక్కువలుగా అవుతారా అని చూద్దాం మనం. ఇవాళ దాని తర్వాత ఏంటేమో డాక్టర్ హెడ్ ఏమో ఫిఫ్టీ టూ హైకి లోన్కి వెళ్ళింది, థౌజండ్ త్రీ హండ్రెడ్ వెళ్ళిపోయింది. అది చూసామంటే సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, అది కూడా భయంకరంగా పెరిగింది. నాట్కో కూడా ఎయిట్ హండ్రెడ్ సెవెంటీకి టచ్ చేసింది. దీంట్లో మెయిన్ ఏంటి న్యూస్ అంటే మాంజారో ఎలిలి అనే డ్రగ్, ఇది రెండు ఫుల్ మంత్ ఆపరేట్ అయింది. వాళ్ళు ఏం చెప్తున్నారు, sixty percent of sales increase అయింది. నాలాగా ఇండియాలోని ఒబీస్ పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రపంచంలోనే మూడోది హయ్యెస్ట్ అవుతుంది ఒబీస్, ఇండియాలోనే ఉన్నారు. దీనివల్ల మంజారో సేల్స్ బాగానే ఉంటుంది. ఒజంపిక్ కంపెనీ లాంచ్ చేస్తారు. నాట్కో ఏమో మైలనో టైప్ చేసి సెమిగ్లూటైడ్ కూడా వీగో ఈ ప్రోడక్ట్ ఏమో మేము లాంచ్ చేస్తామని చెప్తున్నారు. ఓవరాల్ చూసామంటే అన్నీ కరెక్ట్గా వెళ్తున్నట్టుగా ఉంది. ఈ బిజినెస్ ఏమో నాట్కో తలక రిప్లిమెంట్లోని సేల్స్ ఫాలో చేస్తుందని అనుకుంటున్నాం. వాళ్ళు ఏమో ఏం చెప్తున్నారంటే వీళ్ళ తలక పైప్ లైన్ ఏమో లిమిటెడ్గా ఉంటుంది, కానీ రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఏమో ఇన్వెస్టర్ జా ఎక్కువగానే ఉంటుంది. ఓవరాల్ చూసామంటే మార్కెట్ ఏమో ఇండస్ వ్యాలీలో ఉంది. మన తలకు బెట్స్ ఏమో పే ఆఫ్ చేస్తున్నది. హ్యాపీగా వెయిట్ చేస్తాం, గోల్డ్ని కన్సిడర్ చేస్తాం, ITC ని కొంచెం కన్సిడర్ చేస్తాం. పటాస్ లిస్ట్లో ఒక మంచి స్టాక్స్ మనం కన్సిడర్ చేస్తూనే ఉంటాం. ఈ మార్కెట్ అలాగనే వెళ్ళదు, కొంత తర్వాత కింద పడుతుంది, కొంచెం వెయిట్ చేసుకుని ఉంటాం. ట్రంప్ ఉన్నారు, ట్రంప్ ఏమి ఇప్పుడు చైనాతోనే మాట్లాడుతున్నారు. రేపే ఇది కరెక్ట్ లేదు, చైనా సరిలేదు అని చెప్పొచ్చు. ఇంకా మర్స్ కూడా సండే ఇంకా క్లోజ్ అవ్వలేదు, దానికి ఇంకో పార్ట్ కూడా ఉంది. ఇదంతా వెయిట్ చేసి ఎలాగెళ్తుందని చూద్దాం. కానీ ఈరోజు ఫ్రైడే ఆకుతుంది, మంచి మంచి రోజు మనకి.